ఇప్పుడు చూస్తున్న highway Khammam to Suryapet greenfield national highway అండి. ఈ హైవేకి ఒక మంచి కమర్షియల్ బిట్ తీసుకురావడం జరిగింది. వీడియో స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూడండి. హండ్రెడ్ పర్సెంట్ ఈ కమర్షియల్ బిట్ మీకు నచ్చుతుంది. హలో అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. నేను మీ Rambabu, Khammam properties. Thank you so much అండి. ప్రతి ఒక్కరు కూడా మంచి సపోర్ట్ చేస్తున్నారు, ఇలాగే సపోర్ట్ చేయండి. మీకోసం ఖమ్మంలో, ఖమ్మం చుట్టుపక్కల తక్కువ ధరలో open plots, G P plots, D T C P with RERA approved plots, gated community plots అనేది నేను తీసుకొస్తూ ఉంటాను. అదేవిధంగా మీ బడ్జెట్ అంతా కూడా నాకు ఫోన్ చేసి చెప్పండి. ఎందుకంటే వీడియో రన్నింగ్ అవుతుంది, ఎక్స్ప్లెయిన్ చేస్తుంటాను, కింద కూడా స్క్రోలింగ్ వస్తుంది అని చిన్న డౌట్ ఉంది చాలామంది కూడా. ఎందుకంటే ప్రతి ఒక్కరికి కల ఉంటుందండి ప్లాట్ తీసుకోవాలని. సో చాలామంది కూడా ముప్పై లక్షలు, నలభై లక్షలు, యాభై లక్షలు, కోటి రూపాయలు పెట్టుకోలేరు. సో వాళ్ళైనా కనీసం ఒక పదిహేను లక్షలు, ఒక పది లక్షలు పెట్టుకుంటారని కింద తక్కువ బడ్జెట్లో ఉంటుందని మెన్షన్ చేస్తుంటాను. ఇది గమనించగలరు. మీరు నాకు ఫోన్ చేస్తే దానికి సంబంధించింది నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఎక్కడ ఉంది ఏంటి అనేది కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇది గుర్తుపెట్టుకోగలరు, ఓకేనా? సో ఏం డౌట్ ఉన్నా నాకు ఫోన్ చేయండి అండి. ఫోన్ చేస్తే మీకు హండ్రెడ్ పర్సెంట్ నేను హెల్ప్ చేస్తాను. ఖమ్మంలో ఏ హైవేలో కావాలన్న ప్లాట్స్ మనకు అందుబాటులో ఉన్నాయి. దాంతోపాటు ఇల్లు కూడా మనకు అందుబాటులో ఉన్నాయి. ముప్పై ఎనిమిది లక్షల నుంచి కోటి రూపాయల వరకు, అరవై లక్షల్లో, డెబ్బై లక్షలు, ఎనభై లక్షలు కూడా ఇల్లులు మనకు అందుబాటులో ఉన్నాయి. ఇది గమనించగలరు, ఓకేనా? ఇకపోతే ఈరోజు అయితే ఖమ్మం సూర్యాపేట హైవే దగ్గర మీకు కమర్షియల్ బిట్టు తీసుకురావడం జరిగిందండి. నాయకన్గూడెం దగ్గర ఉంటుంది ఈ కమర్షియల్ బిట్టు. సో ఎవరైతే ఇంటర్చేంజ్ దగ్గర కమర్షియల్ బిట్టు కావాలి అని చూస్తున్న వాళ్ళు వెంటనే సంప్రదించండి. చూస్తున్నారు కదా, ఇదంతా కూడా ఈ ఇంటర్చేంజ్ దగ్గర ఉండడం జరుగుతుంది. ఓకే, ఎవరైతే మాకు కమర్షియల్ బిట్టు కనీసం ఒక ఆరు వందల గజాల బిట్టు కావాలి అన్న వాళ్ళు సంప్రదించండి. ఈ ఏరియా టోల్ గేట్ కూడా అతి దగ్గరలో ఉందండి. సో చూస్తున్నారు కదా, ఈ ఏరియా కూడా మంచి డెవలప్మెంట్ అవుతుంది. ఇప్పుడు దేవరపల్లి హైవే ఓపెన్ అయితే ఈ హైవేకి ఫుల్ డిమాండ్ వచ్చింది. ఇదేనండి కమర్షియల్ బిట్టు మీరు చూస్తుంది. ఆరు వందల ఇరవై గజాలండి. కార్నర్ బిట్టు మంచి కొలతలతో ఉందండి. ఎనభై ఆరు లక్షలు పడుతుంది. ఓకే, చూస్తున్నారు కదండి. సో ఎవరైతే కమర్షియల్ బిట్ కావాల్సిన వాళ్ళు వెంటనే సంప్రదించండి, ఓకేనా? ఎవరు కూడా తక్కువ ధరలు ఉన్నప్పుడు మనం ప్లాన్ చేసుకోవాలండి. ఎందుకంటే ఖమ్మంలో రోజు రోజు కూడా ధరలు పెరుగుతున్నాయి. స్ట్రైట్కి వెళ్తే సూర్యాపేట హైదరాబాద్ వెళ్తాము, లెఫ్ట్కి వెళ్తే మనం ఖమ్మం వెళ్ళిపోతాము, ఓకేనా? మధ్యలో ఉంది కమర్షియల్ బిట్టు, ఇంటర్చేంజ్ దగ్గర ఉందండి. సో చూస్తున్నారు కదా, ఇంటర్చేంజ్ ఇది మంచి వెహికల్స్ ఆగడానికి, హోటల్లో డాబా పెట్టుకోవడానికి, లీజ్కి ఇవ్వడానికి the best plot అండి కమర్షియల్ బిట్టు. రెండు వైపుల రోడ్డు ఉంది, ఓకేనా? దీని డీటెయిల్స్ నాకు ఫోన్ చేస్తే నేను పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఓకేనా? మరొకటితో నేను మళ్ళీ మీ ముందుకు వస్తా. ఈ వీడియో మీ ఫ్రెండ్స్కి, మీ బంధువులకు ఫార్వర్డ్ చేయండి. సో వాళ్ళకి హండ్రెడ్ పర్సెంట్ వెళ్ళిపోతుంది. ఒకవేళ ఇద్దరు తీసుకోవాలన్నా ఇద్దరు కూడా తీసుకోవచ్చు, ఓకేనా? సో చాలా బెస్ట్ ప్లాట్ అండి. నా నెంబర్ ఫోన్ చేయండి, పూర్తి డీటెయిల్స్ అన్నది నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఓకేనా? Thank you so much అండి. మరొక వీడియోతో నేను మళ్ళీ మీ ముందుకు వస్తా. Okay, bye, thank you.